నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కు స్వాగతం.
కొద్దిగా జాగ్రత్తగా తినాలి. వేడి వేడిగా తినడం, మూతలు పెట్టుకొని తినడం. వాటర్ వచ్చి వర్షాకాలం కాబట్టి మెయిన్గా వాటర్ వచ్చి కాచి చల్లగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీ దృష్టికి తెచ్చినప్పుడు సర్పంచ్లు కానీ సెక్రటరీలు కానీ ఏఎన్ఎంస్ తెచ్చినప్పుడు వాళ్ళకు కూడా మీ కోఆపరేషన్తో దగ్గరుండి ఆ వర్క్స్ కంప్లీట్ చేపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంపీడీఓ గారికి నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను.
తర్వాత వచ్చేసి మనకి ఎలక్ట్రిసిటీ సదుపాయాలు గ్రామీణ ప్రాంతంలో ఎలా ఉన్నాయి, ఏ టైపు బల్బులు ఉపయోగిస్తున్నాము, తర్వాత వచ్చేసి వాటి యొక్క ఛార్జెస్ ఎలా పే చేయాలి అనే అంశాల మీద మన ఎలక్ట్రిసిటీ AE గారు, గౌరవ ఎలక్ట్రిసిటీ AE గారు మాట్లాడతారు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఎంపీడీఓ గారికి అయినా ఎవరైనా చెప్పండి.
చెప్తాను సార్, మీరు శిక్షణ అని అన్నారు.
ఆహా, శిక్షణ అనేది చెప్పండి.
నేను చెప్తా ఒక మాట. మీరు అన్నారు, నేను చెప్పిపోతారు, నేను చెప్పేసి వెళ్ళిపోతారు. మా గ్రామంలో వచ్చేసి అన్నారు మాట ఖాళీ చేసుకుని చెప్పేశాను. వీళ్ళేం బాగుంది. దీనికి మీరు కఠినంగా ఏదన్నా చేస్తారా?
కరెంట్ డిపార్ట్మెంట్ పరంగా అంటే మేము ఏం చేస్తామో మీకు చెప్తాము. అసలు శిక్షణ అనేది ఎందుకంటే ఏదైనా మనకి ఇచ్చిన అవకాశాలు కానీ, ఇంప్రూవ్ ఇచ్చిన ఫండ్స్ కానీ సద్వినియోగంగా లాస్ లేకుండా జరుపుకోవాలనే దానికోసమే శిక్షణ అనేది అందరికి ఇస్తారు. అవునా? మనకి ఇచ్చిన ఫండ్స్ని దుర్వినియోగం చేయకుండా ఇచ్చిన రూపాయిని ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే దానికోసమే శిక్షణ. దానికోసం ఎలా చేస్తే మనకు రూపాయి మిగులుతుంది, ఆ ఇచ్చిన రూపాయి అందరికి ఎలా సద్వినియోగం అవుతుంది అనే దానికోసమే శిక్షణ ఇస్తారు. దీని పరంగా మా డిపార్ట్మెంట్ పరంగా మీకు చెప్పడం ఏంటంటే, ఒక చిన్న ఇంకొకటి, అన్ని పంచాయతీల్లో స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, వాటర్ వర్క్స్ ఉన్నాయి, ఓకేనా? స్ట్రీట్ లైట్కి ఒక యూనిట్కి ఎంత కడుతున్నామో ఎవరికైనా తెలుసా? ఒకటి చెప్పండి. ఎనివన్, సర్పంచ్ కానీ సెక్రటరీ కానీ ఎవరైనా. అంటే ఇవన్నీ ఏం చెప్తున్నానంటే మనకు ఎంత లాస్ అవుతుంది అనేది తెలియపరచడం కోసం నేను చెప్తున్నా. ఎందుకంటే మండలంలో 31 పంచాయతీ సంబంధించి సర్పంచ్ గారు, పంచాయతీ సెక్రటరీ గారు వచ్చున్నారు. దీన్ని ఎలా మనం వేపు చేసుకుంటాం మీకు తెలియపరిస్తే రేపు నుంచైనా కానీ దీన్ని దుర్వినియోగం చేసుకోకుండా మనకి ఇచ్చిన రూపాయిని మనం ఎలా మెయింటైన్ చేసుకోగలము అనే దానికోసం చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎవరికైనా తెలుసా ఒక యూనిట్కి ఎన్ని రూపాయలు మనము పంచాయతీని కడుతున్నారు అనేది?
7 రూపాయలు ఒక యూనిట్కి 7 రూపాయలు కడుతున్నాం. ఓకేనా? చెప్తాను సరే, ఓకే, తెలియడం నష్టం లేదు. తెలుసుకునే మీకు తెలియపరిస్తే రేపు నుంచి ఎవరే మనకి ఇంత లాస్ చేస్తున్నామా అనేది మీకు దృష్టిలో పెట్టుకుంటాను ఉద్దేశంతో ఇవన్నీ మీకు చెప్తున్నాను. ఇదేంటంటే శిక్షణ కార్యక్రమం ఏం చేస్తున్నా అనేది కాదు.
అవునులే.
పంచాయతీలో కానీ మీ పంచాయతీలో ఎన్ని వీధి లైట్లు ఉన్నాయి ఎన్న చెప్పగలరా? మీ పంచాయతీలో రామరిక 40 లైట్లు.
మా పంచాయతీలో 40 మరి 45 దాకా
ఓకే, ఇంకొక చెప్పండి. 45. ఏ పంచాయతీ? ఓకే, చిన్న పంచాయతీ, చిన్న ఊరు, 40 స్తంభాలు ఉంటాయి, 45 పోల్స్.
మాది మంచి పంచాయతీ, చిన్న పంచాయతీ మాది.
ఓకే, ఇంకేదన్నా పెద్ద ఊళ్ళో? ఊరు 220 Turimella. Very good. Next Kalichedu.
ఆయన రాలేదు.
Okay, next Chikavolu. పెద్ద ఊళ్ళో చెప్తున్నా, అడగండి, చెప్పండి. చీకవోలు ఎన్ని లైట్లు ఉంటాయి మీ పంచాయతీలో? 400. గిద్దలూరు 160. గిద్దలూరు లేదు. ఓకే, జనరల్గా అనుకుందాం. యావరేజ్న ఒక ఊరు కొన్ని పెద్ద పంచాయతీలు ఉంటాయి, కొంచెం చిన్న పంచాయతీలు ఉంటాయి, అన్నీ కలిపి ఒక 100 లైట్లు అనుకుందాం ఎగ్జాంపుల్. ఓకేనా? మన ఊర్లో ఈ లైట్లు 24 గంటలు ఎన్ని వెలుగుతున్నాయి?
24 గంటలు
సగం సగం పైనే వెలుగుతూ ఉంటాయి అనుకుందాం. ఓకేనా? దీంట్లో జనరల్గా మనం వాడే బల్బులన్నీ ఇప్పుడు పాత రోజులు అయితే సోడియం వేపర్ లైట్ వాడేవాళ్ళము. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయి ఎల్ఈడి లైట్లు అన్నీ వచ్చాయి. సాధారణంగా వీధుల్లో అన్నింటిలో 50 వాట్స్ బల్బు, ఎల్ఈడి బల్బు వాడుతుంటాం అవునా? సో 100 లైట్లు ఒక పంచాయతీలో యావరైనా చిన్నది కానీ పెద్దది కానీ 100 లైట్లు ఒక పంచాయతీలో 24 గంటలు వెలిగితే ఎంత కరెంట్ అవుద్ది, మీరు ఎంత బిల్లు కట్టాలా, దాని గురించి చెప్పుకుందాం. ఓకేనా? అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక పంచాయతీలో 100 బల్బులు 24 గంటలు వాడుకుంటే 50 వాట్స్ అంటే 0.05 కిలో వాట్ ఇంటూ 24 గంటలు ఇంటూ 30 రోజులు. 30 రోజులకి 100 లైట్లు 24 గంటలకి అయితే 36 యూనిట్లు కాలుతాయి. అదే సంవత్సరాన్ని వేసుకుంటే 36 ఇంటూ 12 నెలలు 432 యూనిట్లు ఒక బల్బుకి కాలుతాయి. ఓకేనా? తర్వాత ఒక పంచాయతీలో 432 యూనిట్కి 7 రూపాయల లెక్కన మీకు పే చేస్తున్నారు. సంవత్సరానికి 3024 రూపాయలు ఓకే మీకు పే చేస్తున్నారు. ఓకే.